నమస్తే, నేను Rajasekhar. ఈరోజు ఒక rtc కి సంబంధించినటువంటి ఒక విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను మీతోటి. rtc అంటే మన తెలుగు రాష్ట్రాల్లో A P S R T C, T S R T C. So T R T C కండక్టర్లు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ గురించి ఈరోజు నేను ఏం లేదు, ఈ రెండు మూడు రోజుల్లో నేను ఒక బస్ ప్రయాణం చేయడం జరిగింది. బస్సు ప్రయాణంలో ఇరవై రూపాయలు ఇస్తే టికెట్ కొనడానికి పన్నెండు రూపాయలు అయింది. సరే అని చెప్పి చిల్లర లేదన్నాడు. సరే వెనకాల టికెట్ మీద రాసిచ్చాడు. రాసిస్తే సరే అని చెప్పి దిగేటప్పుడు అడిగితే నా దగ్గర ఏడు రూపాయలే ఉన్నాయమ్మా, తొమ్మిది రూ ఎనిమిది రూపాయలు లేవని చెప్పి ఒక రూపాయి ఇవ్వకుండా ఏడు రూపాయలు ఇచ్చేసి నన్ను దింపేశాడు. సో ఇట్లా నాకు ఈ చిల్లర విషయంలో చాలా బాధేసింది. మొన్న ఈ మధ్యన నేను విలేజ్
ఈ సర్వీస్ ఎంత అయింది? ఎన్ని రౌండ్లు వేసారు మీరు?
ఎవరిది? నీలాగే చాలా మంది అయిపోయింది ఇప్పుడు.
మరి లేదంటున్నాడు.
నేను జోక్ చేస్తాను, ఇగో చూడు, నేను జోక్ చేస్తాను.
విలేజ్ నుంచి hyderabad బస్సులో వచ్చినప్పుడు కూడా లగేజ్ టికెట్ కొట్టమన్నా కూడా లగేజ్ టికెట్ కొట్టకుండా నా దగ్గర యాభై రూపాయలు ఇవ్వమని చెప్పి అడిగారు వీళ్ళు. సో ఇట్లా నాకు రెండు మూడు సందర్భాల్లో ఈ కండక్టర్ల దగ్గర నాకు ఇబ్బంది కలిగింది. సో ఇబ్బంది కలిగింది, ఎట్లా ఇబ్బంది కలిగింది అంటే చిల్లర విషయంలో ఇబ్బంది కలిగింది. ఈ చిల్లర మీద ఒక కండక్టర్ పర్ డే వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఈ చిల్లర ఇవ్వకపోవడం జరుగుతుంది. ఈ ఇట్లా ఇవ్వకపోవడం వల్ల పర్ మంత్ వచ్చేసి ఒక ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు అతను చిల్లర రూపంలో సంపాదించడం జరుగుతుంది ఒక కండక్టర్ వచ్చేసి. అదేవిధంగా సంవత్సరానికి వస్తే ఒక లక్ష రూపాయల వరకు అతను రాబడి ఉంది. ఒక ముప్పై సంవత్సరాల జీవితంలో ఒక ముప్పై లక్షల వరకు ఆయన చిల్లర రూపంలో సంపాదిస్తున్నాడు. అని ఇది అంతా ఊహిస్తే కండక్టర్లు ఏదో నేను తిట్టాను అనుకుంటారు. పాపం కండక్టర్లు కూడా చాలా బాధలు ఉన్నాయి. hyderabad సిటీలో ఒక కండక్టర్గా ఉండాలంటే చాలా కష్టపడాలి. ఆ దారి నుంచి ఈ చివరికి, ఈ చివరి నుంచి ఆ చివరికి బాగా ఒత్తిడిలో తిరగడం అనేది చాలా హార్డ్ జాబ్. అది కండక్టర్ చేయాలంటే చాలా ధైర్యం ఉండాలి సిటీల్లో. అయితే ఈ ప్రభుత్వాలు ఈ విషయాన్ని కొంచెం పట్టించుకోవాలి. ఎప్పుడు చూసినా కూడా rtc మాకు నష్టాల్లో ఉంది, rtc నష్టాల్లో ఉంది అంటారు. కానీ మరి ఆర్టీ rtc లాభాల్లోకి రావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు అదే ఆటో ఎక్కామనుకోండి, మనం ఎనిమిది రూపాయలు ఇచ్చి అక్కడ ఏడు రూపాయలు ఇస్తే తీసేసుకుంటాడు, లేదంటే చిల్లర ఆయన కరెక్ట్గా ఆటో వాడు చిల్లర ఇస్తాడు. అదే బస్ డ్రైవర్ బస్సులోనైతే ఆటో వాడు సరిగా అదే చిల్లర ఇవ్వట్లా, దానివల్ల ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం rtc కి చిల్లర కండక్టర్లందరికీ కూడా సరిపడా చిల్లర ఇవ్వాలి. అదేవిధంగా బస్సు ఎక్కే ప్రయాణికులు కూడా చిల్లర సరిపడా చిల్లర తీసుకొని బస్సు ఎక్కాలి. లేదంటే ఏమైందంటే ఇదిగో ఇట్లాంటి నష్టాలు జరుగుతుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా బస్సు ఎక్కేటప్పుడు చిల్లర తీసుకొని బస్సు ఎక్కండి. లేదంటే rtc వాళ్ళు కూడా కండక్టర్లకి సరిపడా చిల్లర ఇవ్వాలి. దాంతోపాటు ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు అంతా డిజిటలైజేషన్ అయిపోతుంది. ఈ రీఛార్జ్ కార్డులు ఇట్లాంటివి కూడా ఏటీఎం కార్డు లాగా రీఛార్జ్ కార్డులు ఇస్తే సో డిజిటలైజేషన్ అవుతుంది మన విశ్వనగరాలు అని చెప్పి hyderabad, అమరావతి ఇట్లా విశ్వనగరాలు అంటున్నాం కాబట్టి కనీసం సిటీలోనైనా సరే రీఛార్జ్ కార్డు లాగా, ఏటీఎం కార్డు లాగా, రీఛార్జ్ కార్డు లాగా ఇస్తే కనుక సో డిజిటలైజేషన్ అవుతుంది, చిల్లరతో కూడా పని ఉండదు, కండక్టర్ స్వైప్ చేసుకుంటాడు, అందులో నుంచి మనీ కట్ అవుద్ది. సో ఇట్లాంటిది ఏదైనా ప్రభుత్వం విశ్వనగరంగా ఉండాలని అంటున్నారు కాబట్టి కొంచెం ఈ విధంగా కూడా ప్రయత్నం చేస్తే rtc లాభాల్లోకి వచ్చే అవకాశం ఉంది. నమస్తే. నచ్చినట్లయితే అందరూ కూడా దీన్ని ఫార్వర్డ్ చేయండి. మీ అందరూ కూడా rtc బస్ ఎక్కినప్పుడు ఏదో విధంగా చిల్లర సమస్య ఎదుర్కొని ఉంటారు నాకు తెలిసి. కాబట్టి ఈ వీడియో అందరికీ ఫార్వర్డ్ చేస్తారని చెప్పి, షేర్ చేస్తారని చెప్పి.